శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరిలులికే సీతమ్మే కూతురు అందాల రాముని జానకి పరిణయం జరిగిన శుభదినం శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు సిరిలోలికే సీతమ్మే కూతురు పచ్చనైన పందిల్లో నింగి కెగసెను చక్కనైన పీటలు భూమి నిండెను పచ్చనైన పందిల్లో నింగి కెగసెను చక్కనైన పీటలు భూమి నిండెను సన్నాయి భ్రోగిను కోకిలలు పాడెను సంతోష జలదిలో జనులంతా మునిగెను కనులారతిలకించు భాగ్యము కమివిని ఎరుగని పరిణయం శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరిలులికే సీతమ్మే పెళ్లి కూతురు శరధుని ఆనందం అంతులేనిది కునికి సంతోషం పట్టరానిది దశరథుని ఆనందం మంతులేనిది జనకునికి సంతోషం పట్టరానిది ముహురమ్మలందరూ మురిసేను ఈ దినం సాకేతమాయను సరదాల సంబరం ముక్కోటి దేవతలే మురిసెను చల్లని వరములే కురిసెను శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సీతమ్మే పెళ్లి కూతురు రామునిపై ముత్యాలో నీలమాయను జానకి పై రతనాలు జాలువారెను రామునిపై ముత్యాలో నీల జాలు జాలువారిను రామయ్య చూపులు సీతమ్మ నవ్వులు మెరిసేను మెరుపులు కురిసేను పువ్వులు ఆనంద జలదిలో మునగగా అందరూ వందనం చేయగా శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు चिरिलुले सीतम् मे पेलिकूतु धर्मा प्रतिरूपं रघुरामुडु सहना प्रतिरूपं सीतजानकी धर्मा प्रतिरूपं रघुरामुडु सहना प्रतिरूपं सीतजानकी ఆదర్శ దంపతి లోకాల సంపతి ఇక్ష్వాకు సన్నిధి ఆపదలో పెన్నిది ఆదర్శ దంపతులకు హారతి రాముని నామమే మనగతి శ్రీరామచంద్రుడే పెళ్ళి కుమరుడు సిరిలులికే సీతమ్మే కూతురు అందాల రాముని జానకి పరిణయం జరిగిన శుభదినం శ్రీరామచంద్రుడే కుమరుడు సిరిలోలికే సీతమ్మే కూతురు సిరిలోలికే సీతమ్మే కూతురు